అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం పితృపక్షానికి సంబంధించిన ఒక మహోన్నతమైన దివ్యమైన కథను తీసుకువచ్చాము. ఈ పవిత్రమైన కథను కేవలం వినడం ద్వారానే అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయని చెబుతారు. ఏ మనిషి చెవుల్లోకి ఈ కథ వెళితే అతని కోట్లాది పాపాలు నాశనమవుతాయి మరియు అతనికి అపారమైన ధన సంపదలు, సుఖాలు, సమృద్ధి లభిస్తాయి. ఈ అద్భుతమైన కథను స్వయంగా శ్రీకృష్ణుడు పక్షిరాజు గరుడికి చెప్పారు. కాబట్టి మనమంతా శ్రద్ధతో మనసును ఏకాగ్రం చేసుకుని విందాం. ఈ పితృపక్షానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ చాలా పురాతన కాలానికి సంబంధించింది. ఒకసారి పక్షుల రాజు అయిన గరుడుని మనసులో పితృపక్షం గురించి ఒక ఆసక్తి, జిజ్ఞాస పుట్టింది. ఈ జిజ్ఞాసకు సమాధానం పొందడానికి గరుడు ద్వారకకు చేరుకున్నాడు మరియు శ్రీకృష్ణుని ముందు వినమ్రంగా ప్రణామం చేసి నిలబడ్డాడు. శ్రీకృష్ణుడు గరుడికి స్నేహపూర్వకంగా తన సమీపంలో కూర్చోమని సైగ చేశారు. గరుడు చేతులు జోడించి విన్నవించాడు, హే ప్రభు, నాకు ఒక సందేహం ఉంది, దయచేసి చెప్పండి. పితృపక్షంలో మనుషులు పితృలను పూజిస్తే వారికి ఏమి ఫలితం లభిస్తుంది? ఈ పవిత్ర రోజుల్లో పితృలకు సంతోషపరచడానికి ఏమేమి ఉపాయాలు చేయాలి? భగవాన్ శ్రీకృష్ణుడు గరుడుని వైపు చూసి చిరునవ్వుతో ఇలా అన్నాడు, హే గరుడా, నువ్వు అత్యంత ఉత్తమమైన ప్రశ్న అడిగావు. నిజానికి నీ ప్రశ్నలో మొత్తం మానవజాతి కళ్యాణం దాగి ఉంది. ఎవరైతే శ్రద్ధతో పితృలను సంతుష్టులను చేస్తారో అతనికి అన్ని దుఃఖాలు, దోషాలు స్వయంగా తొలగిపోతాయి. పితృలను పూజించడం ద్వారా మనిషికి తన పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ సందర్భంలో ఒక పురాతన కథ ప్రచారంలో ఉంది. దాన్ని నేను ఈ రోజు నీకు చెబుతున్నాను. దీన్ని శ్రద్ధగా విను. ఎవరైతే శ్రద్ధాభక్తితో ఈ కథను వింటారో వారికి ఉన్న పితృదోషాలు అన్నీ కూడా నాశనమైతాయి మరియు సదా పితృల కృప ఉంటుంది. గరుడ ఉత్సాహంగా చెప్పాడు, హే ప్రభు, మీ పవిత్రమైన నోటి నుండి ఈ మంగళకరమైన కథను వినడానికి నేను చాలా ఆతృతగా ఉన్నాను. దయచేసి వివరంగా ఈ కథను చెప్పండి. నేను తప్పకుండా ఈ పుణ్యకథను అందరికీ చెబుతాను. శ్రీకృష్ణుడు చెప్పాడు, గరుడ, చాలా కాలం క్రితం జరిగిన సంగతి. పురాతన కాలంలో రుచి అనే ఒక పరాక్రమవంతుడైన రాజు ఉండేవాడు. రాజు ఒకరోజు సంసారంలోకి అన్ని మాయా మోహాలను వదిలేసి తన రాజ్యాన్ని, ధనాన్ని, సంపదలను, అన్ని సంసార సుఖాలను త్యజించాలని నిర్ణయించుకున్నాడు.
అతను రాజపాతాన్ని వదిలేసి వైరాగ్యాన్ని ధరించి నిర్మోహిమారిగా బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ తపస్వి జీవితాన్ని గడపటం మొదలుపెట్టాడు. రాజు రుచి ఇంటిని, కుటుంబాన్ని వదిలేసి అడవిలో సాధువులా తిరగడం ప్రారంభించాడు. అతను రోజుకు కేవలం ఒక్కసారి మాత్రమే తక్కువ భోజనం చేసేవాడు. మిగిలిన సమయంలో ప్రభు చింతనలో, తపస్సులో మునిగిపోయేవాడు. రాజు రుచి యొక్క ఈ కఠినమైన త్యాగపూరిత జీవితాన్ని చూసి అతని పితరులు అత్యంత చింతిస్తున్నారు. స్వర్గలోకాల్లో విరాజిల్లుతున్న అతని మరణించిన పూర్వీకులు ఇది చూసి చాలా దుఃఖపడ్డారు. ఎందుకంటే వారి వంశజ్ఞులు సంసారాన్ని త్యజించి సన్యాస జీవితాన్ని స్వీకరిస్తున్నాడు. తమ పుత్రుని వంశం ఇలా అంతరించిపోతుందని చూసి పితరులకు భయం కలిగింది. వారు ఆలోచించడం మొదలుపెట్టారు. రుచి పెళ్లి చేసుకోకపోతే, సంతానాన్ని కనకపోతే వారి కుల పరంపర ఇక్కడితోనే ముగిసిపోతుంది. అప్పుడు పితరులకు పిండదానం, శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? ఈ ఆందోళనతో వ్యాకులమై పితరులు నిర్ణయించుకున్నారు, తాము స్వయంగా భూలోకానికి వెళ్లి తమ వంశునికి సరైన మార్గం చూపించాలి. అతని వైరాగ్యాన్ని వదిలి గృహస్థ జీవితాన్ని స్వీకరించాలి. కొంతకాలం తర్వాత ఒకరోజు ఋషిగా మారిన రాజు రుచి అడవిలో ఒంటరిగా తపస్సులో మునిగిపోయాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక దివ్యమైన ప్రకాశం అక్కడ ప్రత్యక్షమైంది మరియు నాలుగు తేజస్వి పురుషులు అక్కడ అవతరించారు. ఆ దివ్య ఆత్మలను చూసి ఋషి రుచి యొక్క ధ్యానం భంగమైంది మరియు అతను విస్మయంలో కళ్ళు తెరిచాడు. తన ముందు అలాంటి ఆలోచిక అతిథులను చూసి అతను వెంటనే లేచి వారి పాదాలకు దండం పెట్టాడు. అతను వినయంగా అడిగాడు, హే మహానుభావా, ఓ ఆత్మలారా, మీరు ఎవరు? ఈ రోజు నా ముందు ప్రత్యక్షమవడానికి కారణం ఏమిటి? వారిలో ఒక దివ్య పురుషుడు మధుర స్వరంలో చెప్పాడు, వత్స రుచి, మేము నీ పితరులము, అంటే నీ పూర్వీకులము. నీ ప్రస్తుత ఆచరణను చూసి మేము అత్యంత దుఃఖిస్తున్నాము. అందుకే నిన్ను కలవటానికి వచ్చాము. తన పూర్వీకులను ముందు చూసి ఋషి రుచి యొక్క కళ్ళు శ్రద్ధతో నిండిపోయాయి. అతను చేతులు జోడించి ఆదరంగా చెప్పాడు, పూజ్య పితృదేవతలారా, మీ దర్శనంతో నా జీవితం ధన్యమైంది. దయచేసి చెప్పండి, ఏ ఆచరణతో మీరు అసంతుష్టులయ్యారు? నాకు ఏ తప్పు జరిగింది? అందుకే మీరు స్వర్గం నుండి స్వయంగా వచ్చారు. ఓ పితరు గంభీర స్వరంలో ఇలా అన్నాడు, హే పుత్ర, మేము నీ జీవిత మార్గంలో సంతుష్టులం కాదు. ఎందుకంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదు. చెప్పు, నువ్వు గృహస్థ జీవితం నుండి ముఖం తిప్పడానికి కారణం ఏమిటి? పెళ్లి చేసుకోవటం మరియు గృహస్థ ఆశ్రమంలోకి అడుగుపెట్టడం మనిషి జీవితంలో పరమ కర్తవ్యం. గృహస్థ ఆశ్రమం స్వర్గం మరియు మోక్షం పొందటానికి ఉత్తమ మార్గంగా చెబుతారు. గృహస్థుడు కాకుండా మనిషి తన అన్ని కర్తవ్యాలను పాటించలేడు, మోక్షం పొందలేడు. మరొక పితరు సమజాయిస్తూ ముందుకు చెప్తాడు.
గృహస్థ జీవితంలో ఉండి మాత్రమే మనిషి దేవతలు, పితరులు, ఋషి మునులు, అతిథుల సేవను బాగా చేయగలడు. ఎవరైతే ఇంట్లో ఉండి యజ్ఞాలు చేస్తాడో, దేవతలకు స్వాహ అని హావి అర్పిస్తాడో, పితరులకు స్వదా అని తర్పణం చేస్తాడో అతను తన దేవరూపం మరియు పితృ రుణం నుండి విముక్తుడవుతాడు. అలాగే గృహస్థుడు తన ఇంటి ముందు వచ్చిన అతిథికి అన్నం నీరు ఇచ్చి తృప్తి చేస్తాడో, దాని పుణ్య దాన ధర్మాలు చేస్తాడో, అంటే ఋషి రుణం మరియు మానవ రుణం కూడా తీర్చేస్తాడు. మరొక పితరుడు వివరిస్తూ ఇలా అన్నాడు. సంతానాన్ని కనడం మరియు వంశాన్ని ముందుకు తీసుకువెళ్లడం మనిషి పరమధర్మం. ఆలోచించు, స్వర్గాన్ని ఎలా పొందుతావు? నీ తర్వాత నీ పితరులకు పిండదానం, శ్రాద్ధకర్మలు ఎవరు చేస్తారు? దేవా, పూజ మరియు పితృతర్పణం లాంటి కర్మలు చేయకుండా నీకు ఉత్తమ లోకాలు లభించవు. నువ్వు నీ కర్తవ్యం నుండి విముక్తుడవైతే మరణం తర్వాత నీవు నరకం భోగించాల్సి వస్తుంది మరియు తర్వాత జన్మలో కూడా కష్టాలు పడాలి. పితరుల మాటలు విని ఋషి రుచి కొంచెం సమయం మౌనంగా ఉన్నాడు. తర్వాత ధీమాగా జవాబు ఇలా ఇచ్చాడు. పూజ్య పూర్వీకులారా, మీ ఆందోళన మూల కారణాన్ని నేను అర్థం చేసుకున్నాను. కానీ దయచేసి నా మాట కూడా వినండి. నా అభిప్రాయంలో సంసారిక పెళ్లి బంధం మనిషికి అనేక దుఃఖాలను కారణమవుతుంది. గృహస్థ జీవితంలోకి అడుగుపెట్టగానే మోహమాయలు చుట్టుముడతాయి మరియు మనిషి తెలియకుండానే కొత్త పాపకర్మలు చేస్తాడు. ఈ ఆలోచనతోనే నేను జీవితాంతం అవివాహితుడిగా ఉండాలని సంకల్పించాను. నేను మానుతున్నాను. స్త్రీ సంగం చేయటం ద్వారా మనసు మరియు ఇంద్రియాలపై నియంత్రణ ఉంచడం కష్టమవుతుంది. అందువల్ల ఆత్మిక శాంతి భంగం అవుతుంది. ఎవరైతే బ్రహ్మచర్యాన్ని పఠిస్తూ రోజు శాస్త్రాలను అధ్యయనం చేస్తారో, ధ్యాన రూప అమృతంలో తన ఆత్మను నిర్మలం చేస్తాడో అతనే నిజంగా ప్రశంసనీయుడు. అందుకే నేను నా ఇంద్రియాలను వశంలో ఉంచి జ్ఞాన మార్గంలో నడవాలని నిర్ణయించాను. తద్వారా నా ఆత్మను సంసార బంధాల నుండి దూరంగా ఉంచగలను. పితరులు కొన్ని క్షణాలు శాంతంగా ఉన్నారు. తర్వాత ఒక పితరుడు ధైర్యంగా సమజాయిస్తూ ఇలా చెప్పాడు. వశ్చ, ఇంద్రియ సంయమ మరియు ఆత్మశుద్ధి గురించి నువ్వు చెప్పిన మాట సరైనదే. మనిషి తప్పకుండా తన మనసు మరియు ఇంద్రియాలను వశంలో ఉంచాలి మరియు ఆత్మ జ్ఞాన జలంతో తన ఆత్మను పవిత్రం చేసుకోవాలి. కానీ నువ్వు నడుస్తున్న మార్గం పూర్తి కళ్యాణ మార్గం కాదు. వేద శాస్త్రాలలో చెప్పిన కర్మలను త్యజించడం సరైనది కాదు. యజ్ఞం, దానం, తపస్సు లాంటి శుభకర్మలు నిష్కమ భావంతో చేస్తే అవి బంధాలు కావు, బదులుగా పాపాలను నాశనం చేస్తాయి. మునుపటి జన్మల పాపపుణ్యాలు మనిషికి సుఖదుఖాలను ఇస్తాయి. వాటిని భోగించడం ద్వారా కట్టిపడేస్తాయి. ఇప్పుడు నీ సత్కారానికి జవాబు విను. శాస్త్రాలలో పురుషునికి పెళ్లి చేసుకోవాలి, గృహస్థ ఆశ్రమాన్ని స్వీకరించాలి అని ఆదేశం ఉంది. నువ్వు పెళ్లి చేసుకోకపోతే నీకు మోక్షం ఎలా లభిస్తుంది?
సంతానం లేకుండా నీకు స్వర్గం లభించదు, మాకు తర్పణం లభించదు. సంతానం ద్వారా చేసే శ్రాద్ధంతోనే పితరులకు తృప్తి లభిస్తుంది, వంశం ముందుకు సాగుతుంది. కాబట్టి హే పుత్ర, విధిగా పెళ్లి చేసుకో, సంతానాన్ని కను. ఇలా చేయకపోతే ఇప్పటి వరకు నువ్వు తపస్సు త్యాగంతో సంపాదించిన పుణ్యమంతా వ్యర్థమైపోతుంది. మా వంశం నాశనం అవటంతో మేము పితరులు కూడా అసంతృప్తిగా ఉంటాం. కేవలం సంతానాన్ని పొంది దాన్ని సరిగా పెంచి పోషించడం ద్వారానే మమ్మల్ని సంతుష్టులను చేయగలవు. పితరుల ఈ తర్కబద్ధమైన మాటలు ఋషి రుచి హృదయాన్ని మార్చేశాయి. అతను అనుభవించాడు, నిజంగా తన పూర్వీకులు సరైనదే చెబుతున్నారు. చాలా ఆలోచించిన తర్వాత అంతిమంగా అతను నిర్ణయించాడు, తన పితరులను సంతోషపరచడానికి గృహస్థ జీవితాన్ని స్వీకరించడమే సరైనది. ఆ తర్వాత ఋషి రుచి చేతులు జోడించి పితరులను వేడుకున్నాడు. హే పితృదేవతలారా, మీరు నాకు సన్మార్గాన్ని చూపించారు. ఇప్పుడు నేను గృహస్థ జీవితాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను మరియు పెళ్లి చేసుకోవాలని సంకల్పిస్తున్నాను. కానీ ఒక సమస్య ఉంది. నా వయసు ఇప్పుడు చాలా పెరిగిపోయింది. నాలాంటి వృద్ధునికి, తపస్వికి ఎవరు తమ కన్యను ఇస్తారు? ఏ కన్య తల్లిదండ్రులు నాతో ఆమె పెళ్లిని అంగీకరిస్తారు? ఇది ఆలోచిస్తుంటే నా మనసులో సంకోచం కలుగుతుంది. పితరులు ఇలా జవాబిచ్చారు, వచ్చా, నువ్వు కేవలం నీ కర్తవ్యాన్ని నిర్వహించాలని ప్రతిజ్ఞ చెయ్యి, మార్గం స్వయంగా వచ్చేస్తుంది. నువ్వు మా మాటలను పాటించకపోతే మేము పితరుల పతనం నిశ్చయం మరియు నీకు కూడా అధోగతి జరుగుతుంది. కన్యను ఎవరు ఇస్తారని ఆలోచించకు, గుర్తుంచుకో, ఈశ్వరుడు తమ బాధ్యతలను నిర్వహించడానికి తయారుగా ఉన్నవారికి సహాయం చేస్తాడు. ఇంత చెప్పి నాలుగు దివ్య పితరులు క్షణంలో అదృశ్యమయ్యారు. పితరులు అదృశ్యమవగానే ఋషి రుచి అడవిలో ఒంటరిగా నిలబడ్డాడు. ఇప్పుడు అతని ముందు అతిపెద్ద సవాలు తనకు సరైన జీవిత సహచరిని వెతకడం అతను సంకల్పం చేసుకున్నాడు. కానీ మనసులో సందేహాలు, ఆందోళనలు మొదలయ్యాయి. ఈ పని ఎలా పూర్తవుతుందో అని ఋషి రుచి అనేక ప్రదేశాలలో తిరగగా తిరగగా తనకు వధువును వెతికాడు. కానీ ప్రతి చోట నిరాశ ఎదురయ్యింది. అతని వృద్ధాప్యం మరియు తపస్సు జీవితాన్ని చూసి ఎవరూ కన్యను ఇవ్వడానికి సిద్ధంగా లేరు. సమయం గడిచే కొద్దీ అతని నిరాశ పెరిగిపోయింది. కానీ అతను ధైర్యం వదలలేదు. పితరుల మాటలు అతనికి బారంబారి గుర్తు చేస్తూ అతని హృదయాన్ని వ్యధిస్తున్నాయి. అయినప్పటికీ అతను నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు. చివరికి చాలా ఆలోచించిన తర్వాత ఋషి రుచి ఈ నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు కేవలం ఈశ్వరుడు మాత్రమే తనకు సహాయం చేయగలడు. అతను సృష్టికర్త అయిన భగవాన్ బ్రహ్మను ఆరాధించాలని నిర్ణయించాడు. ఇది ఆలోచించి అతను దట్టమైన అడవిలో ఒంటరి స్థలంలో తపస్సు చేయడానికి కూర్చున్నాడు.
ఋషి రుచి దృఢ సంకల్పంతో తపస్సు మొదలుపెట్టాడు. అతని తపస్సు రోజురోజుకు కఠినమవుతుంది. అతను వంద సంవత్సరాల పాటు కఠిన తపస్సులో తనను తాను తపించాడు. అతని తపస్సు జ్వాల అంతా ప్రబలంగా ఉంది. దేవలోకం వరకు ఆ శక్తితో కంపించిపోయింది. చివరికి అతనికి ఘోర తపస్సుతో సంతుష్టుడై జగత్పిత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. నాలుగు ముఖాలు గల బ్రహ్మదేవుడు తన పూర్తి దివ్య అభయంతో ప్రత్యక్షమయ్యాడు. మరియు అతను వచ్చిన వెంటనే మొత్తం అడవి ప్రకాశంతో వెలిగిపోయింది. బ్రహ్మదేవుని దర్శనం పొంది ఋషి రుచి ఆనందంతో గదగ్ధమయ్యారు. మరియు అతను వెంటనే లేచి ఆదరంగా బ్రహ్మదేవునికి ప్రణామం చేశాడు. బ్రహ్మదేవ సంతోషంగా చెప్పాడు, హే రుచి, నీ తపస్సు నన్ను సంతుష్టి చేసింది. నీ లగ్న మరియు ధైర్యం అనుకరణీయం. చెప్పు వత్స, నీ అభిలాష ఏమిటి? నీ హృదయంలో ఉన్న ఇచ్ఛను నిస్సంకోచంగా నాకు చెప్పు. నేను నీ మనోకామాన్ని పూర్తి చేస్తాను. భగవాన్ బ్రహ్మ మధుర మాటలు విని ఋషి రుచి కళ్ళలో శ్రద్ధ కన్నీళ్లు వచ్చాయి. అతడు చేతులు జోడించి వినయస్వరంలో చెప్పాడు, హే జగద్వీప, నీ దర్శనం మాత్రం నా జీవితాన్ని సఫలం చేసింది. నా పితరులు నాకు వంశాన్ని కొనసాగించడానికి సంతానాన్ని కనమని చెప్పారు. కానీ నాకు యోగ్య వధువు లభించడం లేదు. అన్ని ప్రయత్నాలు విఫలమయ్యాయి. దయచేసి మీరే ఏదైనా ఉపాయం చెప్పండి, లేదా స్వయంగా నాకు సుపాత్ర కన్యను ఇవ్వండి. దానితో పెళ్లి చేసుకుని సంతానాన్ని కనగలను. బ్రహ్మదేవుడు చిరునవ్వుతో ఇలా జవాబిచ్చాడు, హే ఋషివర్య, నీ పితరులు నీకు సూచించిన మార్గం సరైనదే. నువ్వు నిశ్చింతగా ఉండు. నీకు త్వరలోనే ఒక ఆదర్శవంతమైన పత్ని లభిస్తుంది. విను, ముందుకు వెళ్ళి నువ్వు స్వయంగా ప్రజాపతి పదవిని అలంకరిస్తావు. మరి నీ ద్వారా అనేక ప్రజల పాలన పోషణ జరుగుతుంది. ఇప్పుడు నేను నీకు ఒక ఉపాయం చెబుతాను. నువ్వు మనసులో నీ ఇచ్చను తృజంగా ఉంచి నీ పితరులను శ్రాద్ధపూర్వకంగా పూజించు. శ్రాద్ధం మరియు తర్పణం ద్వారా నీ పితరులను సంతోషపరచు. వారు సంతుష్టులైన ఈ కామమును తప్పకుండా పూర్తి చేస్తారు మరియు నీకు ఉత్తమ గుణాలు గల పత్ని వరాన్ని ఇస్తారు. ఇలా చెప్పి భగవాన్ బ్రహ్మ అదృశ్యమయ్యాడు. బ్రహ్మదేవుడు వెళ్ళగానే ఋషి రుచి వారి ఆదేశం ప్రకారం వెంటనే తన పితరులను సంతోషపరచడానికి ఉపాయాలు మొదలుపెట్టారు. ఋషి రుచి సమీపంలో ప్రవహిస్తున్న ఒక పవిత్ర నదీ తీరానికి చేరుకున్నారు. అక్కడ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించారు. తర్వాత ఒంటరిగా కుశలు పరిచి ఆసనం వేసి తన పితరుల కోసం తర్పణం చేశాడు. అంజలిలో నీరు నింపి సూర్యదేవుని వైపు ముఖం చేసి మంత్రోచ్చరణతో నీరు అర్పించాడు మరియు పితరులను ఆహ్వానించాడు. ఆ తర్వాత ఏకాగ్ర చిత్తంతో అక్కడే శాంతంగా కూర్చుని పితృదేవతల మహిమను గుర్తు చేసుకుంటూ వారు స్తుతి చేయటం మొదలుపెట్టాడు. శ్రీకృష్ణుడు గరుడునికి చెప్పాడు, హే గరుడా మహాత్మా, రుచి అప్పుడు పితరులను స్తుతించిన స్తుతిని ప్రతి మనిషి శ్రద్ధగా వినాలి. ఈ స్తుతిని కేవలం వినడం ద్వారానే అన్ని రకాల దుఃఖాలు దోషాలు నాశనమవుతాయని చెబుతాడు. ఎవరైతే దీన్ని ఒక్కసారైనా వింటారో అతను అనేక పాపాలు తొలగిపోతాయి మరియు అతనికి పితృల ఆశీర్వాదం లభిస్తుంది. లభించి చక్కటి వధువు దొరికి వివాహమయ్యి పుత్రికను పుత్రులను కంటారు. ఇంతటితో ఆయన యొక్క పితృదేవతలు సంతోషిస్తారు. ఎంతో విలువైన సమాచారాన్ని విన్నారు కదా పితృపక్షంలో చేయవలసినవి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా.